హలో అండి, welcome back to our channel A to Z TAlKS. మనం ఎలా అయితేనే steem iron box అయితే కొనేసాం అనమాట, బై చేసేసాము. దీన్ని అమెజాన్లో తీసుకున్నా అండి. ఇది వచ్చేసి నాకు 13 watts iron steaming box అనమాట. ఎలా వస్తే అలా వస్తాను, చాలా అంటే చాలా కంగారు పడ్డాను. బట్ చాలా కూల్గా చాలా బాగా వచ్చింది అనమాట. మనం ఎలా అయితే చూసామో అదే విధంగా వచ్చేసింది. steem iron box అయితే చాలా బాగుంది. దీని మొత్తం ఓవరాల్ లుక్ చూసుకున్నా టూ గుడ్ అని చెప్పొచ్చు. చాలా అంటే చాలా బాగుందనమాట. నేను మీ ముందే అన్బాక్సింగ్ చేస్తున్నాను కాబట్టి నేను మీతోనే చూడటం. నిన్న వచ్చిందనమాట. నేను ఊరు వెళ్ళడం వల్ల ఇవాళ ఓపెన్ చేసి చూశాను. బట్ ఓకే, గుడ్ అని చెప్పొచ్చు. మొత్తం అంతాను ప్యాకింగ్ గుడ్ అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రోడక్ట్ గుడ్. ఏం డ్యామేజెస్ అలాంటివి ఏం జరగలేదు. ఓవరాల్ గుడ్ అని చెప్పొచ్చు అనమాట. ఇది వచ్చేసి నాకు 1600 పడిందండి. మొన్న రీసెంట్లీ ఆఫర్లో తీసుకున్నాను. ఇది నేను బుక్ చేసి 3 డేస్ అయిందనమాట. 3 డేస్లో వెంటనే వచ్చేసింది. పర్లేదు, అమెజాన్ అండ్ ఫ్లిప్కార్ట్లో త్వరగానే వచ్చేస్తే, meesho అంటే కొంచెం లేట్ అవుద్ది. బట్ ఓవరాల్ లుక్ చూసుకుంటే చాలా అంటే చాలా బాగుంది. న్యూ ప్రోడక్ట్ అని చెప్పొచ్చు. అండ్ ఓల్డ్ అండ్ దట్టే ప్రోడక్ట్ ఏం కాదనమాట, మంచి ప్రోడక్టే. నెక్స్ట్ మొత్తం అన్నీ చూసుకుంటున్నాను అనమాట. బటన్స్ అవన్నీ కూడా బాగా పనిచేస్తున్నాయి. వాటర్ పోసుకోవడానికి హోల్స్ అవన్నీ బాగున్నాయి. మూత క్యాప్ ఊడిపోయింది. చాలామంది రివ్యూస్లో ఏం పెట్టారంటే వాటర్ లీకేజ్ అవుతుంది, నెక్స్ట్ వస్తే వాటర్ పోసుకోవడానికి మనకున్నటువంటి ఫ్రంట్ మూత ఊడిపోయింది అని సమ్ ఏదేవో పెట్టారనమాట. స్టీమ్ సరిగ్గా రావట్లేదు అని చెప్పేసి చాలా చాలా పెట్టేశారనమాట. వాటి గురించి రివ్యూ చూసి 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 ఇప్పుడు తీసుకోవాల్సి వచ్చింది. సర్లే అయితే ఏం తీసుకుందాం, నచ్చితే ఉంచుదాం లేకపోతే బ్యాక్ పంపించేద్దాం అనే ఉద్దేశంతో నేను తీసుకున్నాను. బట్ ఓకే, గుడ్ అని చెప్పొచ్చు. కాకపోతే దీన్ని ఇంకా ఓపెన్ చేయలేదన్నమాట. అంటే నా ఉద్దేశం ఏంటంటే ప్లీట్ చేయడానికి యూజ్ చేయలేదని అర్థం. నేను ఓన్లీ వాటర్ పెట్టుకొని స్టీమ్ అవుతుందా లేదా అని చెప్పేసి ఒకసారి చూశాను. బట్ ప్రెస్సింగ్ చేశాను. వాటర్ పోసి ఎక్కడ లీకేజ్ అవుతుందని చెప్పేసి అటు ఇటు ఊపాను. ఒక 1 అవర్ వరకు అట్లా అట్టే పెట్టి ఉంచాను అనమాట. ఏం ప్రాబ్లం అయితే లేదు. ఫైనల్ గుడ్ అని అనుకున్న తర్వాతే ఇంకా దీన్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఓవరాల్ గుడ్ అండి. మొత్తం ఇన్స్ట్రక్షన్స్ అవన్నీ చదువుకున్నాను. దీన్ని ఎట్లా యూజ్ చేయాలి అవన్నీ ఆల్రెడీ మనకు తెలుసు కాబట్టి ఓకే. నెక్స్ట్ ప్లీటింగ్ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా వీడియో అయితే నేను మీతో పోస్ట్ చేస్తాను. ఆల్రెడీ నేను saree pre pleating కావాల్సిన ఏమేమి థింగ్స్ కావాలని చెప్పేసి నేను meeshoలో తీసుకున్న ప్రోడక్ట్ నేను మీతో షేర్ చేశాను. చాలామంది తీసుకున్నారు నా తర్వాత. Thanks for వాళ్ళకి thanks తీసుకున్నందుకు. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి వాటర్ పోసాను కదా, అది ఎలా వస్తుందో ఏంటి అని చూస్తున్నాను అనమాట. నేను మీతో షేర్ చేసుకుంటాను, బట్ మీకు కనిపించదు, హ్యాండ్ మీద వేసుకుంటున్నాను కాబట్టి. అయితే వస్తుంది, మొత్తానికి అయితే వస్తుంది. స్టీమింగ్ కూడా బాగానే ఉంది. అక్కడ మా పక్కన మా హస్బెండ్ ఉంటే ఆయన మీద కూడా వేస్తున్నాను అనమాట. అలా ఉంది, చాలా బాగుంది. ఓవరాల్ లుక్ అయితే చాలా గుడ్ అని చెప్పొచ్చు. క్వాలిటీ పరంగా చూసుకున్న ఫిలిప్స్ కంపెనీ కాబట్టి మంచిగానే ఇచ్చారు. ఎక్కడ ఏం ప్రాబ్లం అయితే లేదనమాట. రేపు దీన్ని ఓపెన్ చేసిన తర్వాత మొత్తానికి ఈ ప్లీటింగ్ చేసేటప్పుడు అసలు ఎలా ఉంది ఏంటని నేను మీతో షేర్ చేసుకుంటాను కాబట్టి అప్పుడు కూడా చూసేద్దరు. ఫస్ట్ అయితే ఓవరాల్ లుక్ చూసారు కాబట్టి ఇదైతే గుడ్ అని చెప్పొచ్చు. మీకు కావాలనుకుంటే కనుక లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో, దీన్ని తీసుకోండి ఎవరికైనా కావాలనుకుంటే. చాలామంది నేను దగ్గర చూశాను కానీ ఎవరు ఐరన్ బాక్స్ గురించి చెప్పట్లేదు, ప్లీటింగ్ ఎలా చేయాలని చెప్తున్నారు. బట్ నేనైతే ఈ ఐరన్ బాక్స్తో నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ఇది అమెజాన్లో తీసుకున్నాను. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది, గుడ్ అని చెప్తాను అనమాట. గో ఫర్ it అని చెప్తాను, కొనేసుకోండి. 1600లో ఉందన్నమాట ఇది. ఆఫర్లో ఉన్నప్పుడు 1600కు వస్తే మామూలుగా అయితే 2000 అట్లా చెప్తారనమాట.